రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. అయితే రుణమాఫీకి సంబంధించి కానివ్వచ్చు, రైతు భరోసా డబ్బులకు సంబంధించి మనకి యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కూడా రైతు సోదరులు కూడా అడగడం అయితే జరుగుతుంది. ఈ రుణమాఫీ అనేది కూడా చాలామందికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మన సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే, మన ముఖ్యమంత్రి గారు అయితే ఈ దాదాపు 25 లక్షల మందికే రుణమాఫీ అయిందని అయితే మనకు చెప్పిరన్నమాట. సో మిగతా వారు చూసుకున్నట్టయితే చాలామందికి అయితే రుణమాఫీ అనేది కాలేదన్నమాట. చాలామంది కూడా మనకు కామెంట్ సెక్షన్లో కూడా చెప్పడం అయితే జరుగుతుంది, అన్న రైతు రుణమాఫీకి సంబంధించి మాకు రుణమాఫీ కాలేదు కానివ్వచ్చు. అలాగే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మనకు ఎప్పుడు 15 ఆగస్టు రోజు ఏమో మనకు అప్పుడు రుణమాఫీ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఆ రోజు నుంచి వెళ్ళి చూసుకున్నట్టయితే మనకు లెక్కలు కూడా బయట పెట్టిర్రు. లెక్కలలో చూసుకున్నట్టయితే 25 లక్షల మందికి పైగా రైతులకు దాదాపు రుణమాఫీ చేసినట్లయితే మనకు ఈ యొక్క రాష్ట్రం నుంచి కూడా మనకు బడ్జెట్ కూడా అప్పుడు తీసిర్రు అన్నమాట. రుణమాఫీ బడ్జెట్ కూడా చూసుకున్నట్టయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవలే మనకు మొన్న 15 ఆగస్టులో కూడా మాట్లాడినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క రిపబ్లిక్ డే రోజు కూడా మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఈ యొక్క ఆల్రెడీ కూడా చూసుకున్నట్టయితే వాలెట్ బాక్సులు కూడా రావడం అయితే జరిగింది. అదే లెవెల్ మన యాసంగి డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, పెండింగ్ డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, ఇక ఎన్నికల కోడ్ కూడా వస్తుంది. సో మరి ఇస్తామని 2500 రూపాయలు అంటే ఆడపడుచులకు నెల నెలకు ఈరికి కూడా చూసుకున్నట్టయితే మహాలక్ష్మి స్కీముకు సంబంధించి కూడా మనకు 2500 రూపాయలు ప్రతి నెల 2500 రూపాయల కోసం మహిళలు ఎదురు చూస్తున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కానివ్వచ్చు, ఈ యొక్క రైతు రుణమాఫీ అనేది కూడా చాలామందికి అయితే ఒకరికి అయ్యి ఓ 10 మంది 20 మంది రాక ఇట్లా కూడా కాలేదని అయితే చెప్పడం జరిగింది. కానీ మనం అసలైన లెక్కలు చూసుకున్నట్టయితే రుణమాఫీ, రైతు రుణమాఫీ అనేది కూడా ఒక మేము కూడా రైతు సోదరులం అన్నమాట. మాకు కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అనేది అయింది. ఓకే, చాలామందికి అయితే ఈ రుణమాఫీ అనేది కాలేదు. ఎందుకంటే తేదీలు కూడా అంటే మనకి ఈ యొక్క 2019 నుంచి వెళ్ళి ఈ ఒకసారి అయితే నేను జాగ్రత్తగా పరిశీలించాలన్నమాట. ఎందుకంటే మనం పాత వీడియోలలో అప్పుడు చూసుకున్నట్టయితే రుణమాఫీకి సంబంధించి కూడా మాట్లాడాను. అప్పుడు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా డేటాకు సంబంధించి అన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఇప్పుడు ఇటీవల మన ముఖ్యమంత్రి గారు అయితే ముత్యం రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడినట్లయితే తెలుస్తుంది. 25 లక్షల మందికి పైగా రైతు రుణమాఫీ చేశామంటే అయితే మనకు ఇటీవల ఒక సభలో కూడా మాట్లాడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు రైతు రుణమాఫీ కానివ్వచ్చు, ఇప్పటికే రైతు సోదరులు కూడా ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయం కూడా అందిస్తారని అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట రైతు సోదరులు. కానీ మీ యొక్క ఆశలు అనేవి కూడా, ఈ యొక్క ఆశలు కూడా ఎవరు కూడా పెట్టుకోకండి. యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి అయితే ఎవరికి కూడా పడవన్నమాట. సో ప్రభుత్వం సైడ్ నుంచి కూడా చూసుకున్నట్టయితే మనకు ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు, ఏ న్యూస్ ఛానల్లో కానివ్వచ్చు మాట్లాడడం అయితే లేదు. సో మనకు ఇదన్నమాట. ఇప్పటికే వాలెట్ బాక్సులు వచ్చినాయి. ఇక ఓట్ల సంఘ ఓట్లు అయితే రావడం అయితే జరిగింది. సో ఓకే, ఇక పవ్వలు అవన్నీ అయితే పంచుతారు. ఇక మొత్తం తీసుకొని ఇక పాత లెక్కలే మీకు తెలుసు. ఇక ఇట్లనే మీరు పైసలు ఇట్లనే అయితే ఉంటుందన్నమాట. సో రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా మన యాసంగి సీజన్కి సంబంధించి కూడా ఏమైతే క్లారిటీ రాలేదన్నమాట. వానాకాలం డబ్బులు అందరికీ కూడా పడినాయి. పక్క ప్రభుత్వం అనేది కూడా మనకు 12 ఎకరాల వరకు అయితే వానాకాలం సీజన్కి సంబంధించి కూడా అందించినట్లయితే తెలుస్తుంది. నిజాలు మాట్లాడుకోవాలన్నమాట. యాసంగి సీజన్కి సంబంధించి కూడా 4 ఎకరాల వరకు అయితే వేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఓకే గైస్, మళ్ళీ కలుసుకుందాం.